కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేస్తే ప్రధాని మోడీ కంటే ఎక్కువ మెజార్టీ వస్తుందని మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణలో 14 ఎంపీ సీట్లు గెలుస్తామని చెప్పారు. ఎల్ఆర్ఎస్ గైడ్ లైన్స్ ఇంకా పూర్తి కాలేదన్న మంత్రి దీనిపై బీఆర్ఎస్ అనవసరంగా రాద్ధాంతం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆలేరు, తుంగతుర్తి ఎమ్మెల్యేలు బీర్ల ఐలయ్య, మందుల సామేలుతో కలిసి మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి మాట్లాడారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ కేసీఆర్ పై మంత్రి తీవ్ర విమర్శలు చేశారు. గడిచిన 10 ఏళ్లలో కేసీఆర్ తెలంగాణను సర్వనాశనం చేశాడన్నారు. కోట్లాది రూపాయల అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని వందేళ్లు వెనక్కి నెట్టారని ఆరోపించారు. కేసీఆర్ కు సీఎం రేవంత్ రెడ్డిని ఎదుర్కొనే దమ్ము లేక అసెంబ్లీ రావటం లేదని విమర్శించారు. బీఆర్ఎస్ లాగా ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటూ పోతే ఆ పార్టీలో మిగిలేది నలుగురు మాత్రమేనన్నారు. గత ప్రభుత్వం 6,000 స్కూల్స్ మూసివేసిందన్న కోమటిరెడ్డి తాము అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చామన్నారు.
10 ఏళ్లలో చేతగాంది 90 రోజులలో చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వ పని. కేసీఆర్ గారు నీ పార్టీ పని అయిపోయింది, అయిపోయిన పార్టీ గురించి మాట్లాడడం వేస్ట్. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో తేల్చుకుందాం. నీ ఒక్క సీటు కూడా రాదు, జాగ్రత్త. నువ్వు ప్రతిపక్ష నాయకుని కూడా నియమించుకోకుండా, నువ్వు అసెంబ్లీకి రాకుండా 2 సార్లు సెషన్ 20 రోజులు పెడితే నువ్వు అసెంబ్లీకి రాలేదంటే ముఖ్యమంత్రి అంటే ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా వారిని గౌరవించాలి. ప్రతిపక్ష నాయకుని పాత్ర ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించిన వాడే నిజమైన నాయకుడు. మా ఎమ్మెల్యేలు కొన్నా ఉన్న 5 ఎమ్మెల్యేలు కూడా కొట్లాడినావు. నీ ఇవాళ 39 మంది ఎమ్మెల్యేలు ఎందుకు రాలే? నీ ముఖం లేక రాలే. నీ అవినీతి బయట పెడుతున్నావు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎంక్వైరీలు వేస్తున్నావు రాలేదు. పార్టీ మారకుండా ఏ ఎమ్మెల్యే వచ్చినా పనిచేస్తున్నాం మంత్రులుగా మేము. అందుకనే మీ అందరూ కూడా దయచేసి మా కార్యకర్తలు కోరుతున్నాం. ఇంకా సమయం చాలా ఉంది, అన్ని గ్రామాలు తిరుగుతాం, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం. మన ఎన్ఆర్జీ రోడ్లు కూడా ఇప్పుడు గ్రామాలకు రోడ్లు పెట్టినాం. మనం ఈసారి మాత్రం 13, 14 సీట్లు తెచ్చుకుంటే బీజేపీ నా పెద్ద లేదు మన జిల్లాలో, మన రాష్ట్రంలో. ఈ ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికీ రోజు ముగ్గురు ఎమ్మెల్యేలు, చైర్మన్లు, ఎంపీలు పోతూనే ఉన్నారు. వాళ్ళన్నా బలవంతంగా డబ్బులు ఇచ్చి కొన్నారు కదా తప్ప మీ వాళ్ళు స్వచ్ఛందంగా కొందరు బీజేపీలోకి పోతున్నారు, కొందరు ఎక్కువ మంది మా దగ్గరికి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి నాయకులు మా దగ్గరికి వస్తున్నారు.